పాలమూరు నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్న పాలమూరు న్యాయయాత్ర సందర్భంగా ఈరోజు నిర్దవెల్ గ్రామానికి రావడం జరిగింది. మీ అందరు తెలుసు, 10 సంవత్సరాల నుంచి ఒక కుటుంబ పాలన, ఒక దుర్మార్గమైన పాలన, ఒక నియంత్రిత పాలన, సబండ జాతిని మోసం చేసిన పార్టీ టిఆర్ఎస్ పార్టీని మీ అందరు కూడా ఆ రోజు కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే వేదికల పెద్ద ఎత్తున మహిళల అమ్మలు ఆ రోజు ఇందిరమ్మ రాజ్యం రావాలని చెప్పి పాట కూడా పాడిర్రు ఈ గ్రామం మహిళా అమ్మలు అందరూ కూడా. కాబట్టి మళ్ళా మీరు ఆశించినట్టు, మీరు నచ్చిన ప్రభుత్వం, మీరు మెచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఇవాళ మీరు ఆశించింది గత 10 సంవత్సరాల నుంచి సంక్షేమం ఆశించారు. ఇవాళ వాళ్ళు చెప్పిన విధంగా కాకుండా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చెప్పిర్రు, పేదల సంక్షేమాన్ని ఇవ్వాలి. 10 సంవత్సరాల నుంచి ఒక్క ఇల్లంటే ఇల్లు ఇయ్యలే ఈ గ్రామంలో కాబట్టి, ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే కాబట్టి, ఒక్క పెన్షన్ కూడా ఇయ్యలేదు కాబట్టి, ఇవాళ ఏదైతే ఆరు గ్యారెంట్లు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో ఆ మాటను నమ్మి ఇవాళ ప్రజాపాలన తెచ్చిన మీ అందరికీ మాట నిలబెట్టుకోవడానికే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేసిన సంగతి మీ అందరికి తెలుసు. ఇలా మీరు నచ్చిన ముఖ్యమంత్రి, మీరు మెచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి ఇవాళ సంక్షేమ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఫస్ట్ మహిళలకు ఫ్రీ బస్ పాస్ ఫ్రీ ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది ఆరోగ్యశ్రీ కార్డు. ప్రతి మహిళ కానీ ఎవరికి కానీ ఏ చిన్న రోగం వచ్చినా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి, వైద్యం చేయించుకోవడానికి అనుకోండి, 10 లక్షల వరకు కూడా ప్రారంభించడం జరిగింది. మీ ఇంకొక విషయం, ఆ రోజు అమ్మలు చెప్పిర్రు, అక్కలు చెప్పిర్రు, బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం సిలిండర్ ధర కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 400 రూపాయలు ఉంటే 1250 రూపాయలు చేసిరని చెప్తే, మేము వస్తాము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, మీ ఆశీస్సులతో వస్తుంది, మీకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 500కు సిలిండర్ ఇస్తామన్నాం, అది కూడా రాబోతుంది 500 సిలిండర్ అని చెప్పి మీ అందరితో మనం చేస్తున్నాం. ఇంకొక విషయం, ఇవాళ గ్రామాలలో, తండాలలో, ఎస్సీ వాళ్ళలో పేదలకు ఎవరైతే కరెంటు బిల్లు తీసుకుంటారో ఈ ప్రభుత్వం కరెంటు బిల్లులు అదనంగా వేస్తుర్రు, ఇంటి ట్యాక్సులు కూడా పెంచారు. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేసిన తప్పుడు పనిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినాం. మళ్ళీ అది కూడా స్టార్ట్ కాబోతుంది, మీ అందరికీ చెప్తా ఉన్నాం. మీకు తెలుసు, మీరందరు టీవీలు చూస్తా ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక మంత్రి గారు ఇలా ఇండ్ల కార్యక్రమం ఒక్క కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఇవ్వబోతుంది కాంగ్రెస్ పార్టీ మార్చి తర్వాత. కాబట్టి మిత్రులు అన్నట్టు ఆ రోజు భాస్కర్ అన్నాడు, ఆ రోజు, అన్నా 10 ఏండ్లు అయింది, ఇందిరమ్మ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం తప్ప ఒక్క ఇల్లు రాలేదంటే, ఆ రోజు నేను మాట ఇచ్చిన, మహిళల సమక్షంలోనే 100 నుంచి 150 ఇండ్లు తీసుకొస్తామని చెప్పినాం. కాబట్టి అది కూడా పూర్తి చేస్తాం తప్పకుండా. అదే కాకుండా మొన్న నేను భాస్కర్ను, గ్రామ కమిటీ అధ్యక్షులను కూడా మాట్లాడడం జరిగింది. మన గ్రామానికి ఇవాళ శామరావు తండా రోడ్డు, గ్రామంలో రెండు రోడ్లు, యూత్కు అంబేద్కర్ యూత్ భవనం కావాలంటే కూడా అవి మంజూరు చేయడం జరిగింది. త్వరలోనే కొబ్బరికాయలు కొడతారు, శామరావు తండా రోడ్డు కూడా చేస్తారని చెప్పి వారిని అడిగి వారికి ఒక బుక్ ఇస్తున్నా, వాళ్ళే రాసి ఇవ్వాల్సింది. గ్రామ పెద్దల సమక్షంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, వాళ్ళ అధికారం ఉన్నప్పుడు చేయని పనులు ఏవైతున్నాయో అవి పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి మీ అందరితోని ఇలా దేవాలయ సమక్షంలో చెప్తా ఉన్నాం. ముఖ్యంగా మనకు సాగునీరు లేదు, తాగునీరు లేదు. గత ప్రభుత్వం మీ అందరు తెలుసు. ఇవాళ కేసీఆర్ అనేటోడు ఇవాళ నియంత్రిత పాలన కొనసాగించి ఒక కుటుంబ పాలన చేసి మన షాద్నగర్కు చుక్క నీళ్లు రాలేదు, 1 ఎకరకు నీళ్లు రాలేదు. కాబట్టి ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకం వలసల జిల్లాను సాగునీరు ఇస్తామని చెప్పి ఆ రోజు ఒకసారి ఎంపీ, రెండు సార్లు ముఖ్యమంత్రి అయినాక కూడా మనకు సాగునీరు రాలేదు, లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ రాలేదు. కాబట్టి ఇలా పచ్చి అబద్ధాలు చేసిన వ్యక్తులకు బుద్ధి చెప్పారు. కాబట్టి మళ్ళొక్కసారి ఇవాళ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను మనం సాధించుకోవాలి, పాలమూరు ఎత్తిపోతల పథకం సాధించుకోవాలంటే మనందరికీ ఒక ఎంపీ అవసరం ఉంది. గత ఎంపీ ఎక్కడున్నాడో తెలియదు, ఏడున్నాడో తెలియదు. కాబట్టి ఇవాళ నాల్కలేని ఎంపీని చేసి మనం నష్టపోయినాం. కాబట్టి ఇవాళ పనిమంతుడు, నీతిమంతుడు, రాజకీయ ధురంధరుడు, ఇవాళ రాష్ట్రంలోనే కాదు దేశంలో కీలకమైన చక్రం తిప్పే వ్యక్తిని ఎంపీగా పంపించారు ఈ రోజు. కాబట్టి మనం అందరము 2018లో గెలిపించలేకపోయినా ఇవాళ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది, నియోజకవర్గంలో మన శాసనసభ్యుడు ఉన్నాడు. ఇవాళ కాంగ్రెస్ వాతావరణం మారింది, ప్రజల పార్టీ వచ్చింది, ప్రజాస్వామ్య పార్టీ వచ్చింది. కాబట్టి మనం అందరం కలిసి వంశీచంద్ రెడ్డిని ఎంపీగా చేసినట్లయితే మనకు జాతీయ హోదా పాలమూరు ఎత్తిపోతల పథకానికే కాదు, లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సాధించుకోవడానికి సులువుగా ఉంటది. కాబట్టి మీరందరూ దయచేసి వంశీచంద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరితో మనవి చేస్తూ
ప్రశ్న అడిగిండు, మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నావు కదా, మరి మీ నియోజకవర్గం అయినటువంటి కల్వకుర్తి నియోజకవర్గం మహబూబ్ నగర్లో రాదు కదా, కల్వకుర్తి నియోజకవర్గం నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గంలో ఉంటుంది కదా, మీ సొంత నియోజకవర్గం నువ్వు ఎక్కడైతే పుట్టినావో, నువ్వు ఎక్కడైతే శాసనసభ్యునిగా వ్యవహరించినవో ఆ నియోజకవర్గం కనుక నీ లోక్సభలో ఉంటే నీకు ఆ నియోజకవర్గం నుంచి మంచి మద్దతు వస్తుంది, మంచి మెజారిటీ వస్తుంది, నీకు లాభం జరుగుతుంది కదా. కల్వకుర్తి లేకపోవడం వల్ల మీకు నష్టం కదా, ఎందుకు? ఏం సురేష్ అన్న, కల్వకుర్తి నియోజకవర్గం మహబూబ్ నగర్ లోక్సభలో ఉంటే మీకు ఇంకా లాభం జరిగేది కదా, అదేమో నాగర్ కర్నూలుకి పోతుంది అనే మాట చెప్పినప్పుడు నేను నిర్మోహమాటంగా ఆ పాత్రికేయ మిత్రుడికి చెప్పింది, నాకు కల్వకుర్తి ఎట్లనో షాద్ నగర్ కూడా అట్లనే, మా కల్వకుర్తి లేకపోతే ఏంది, మహబూబ్ నగర్ లోక్సభలా మా షాద్ నగర్ ఉంది కాబట్టి నా సొంత నియోజకవర్గం ఉన్న దాంతో సమానము, నాకు కల్వకుర్తి ఎట్లనో షాద్ నగర్ అట్లనే, కల్వకుర్తి నుంచి నాకు ఎంత మద్దతు అయితే ఎంత బలమైతే నాకు ఇచ్చేటోళ్ళు ఖచ్చితంగా షాద్ నగర్ నుంచి కూడా అంతే మద్దతు అంతే బలం నాకు వస్తుంది, నాకు ఇది కల్వకుర్తితో సమానం, నా సొంత నియోజకవర్గంతో సమానం అనే మాట చెప్పడం జరిగింది. ఆ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ నిడదవెల్లి నాకు పక్కనున్న జూలపల్లి కానీ, పక్కనున్న చంద్రధన కానీ, పక్కనున్నటువంటి తలకొండపల్లి ఎట్లనో మనం ఇవాళ ఉన్నటువంటి నిడదవెల్లి కానీ, పక్కనున్న లేమామిడి కానీ, కేశంపేట కానీ, ఈ గ్రామాలన్నీ కూడా నాకు మా సొంత గ్రామాలతో సమానం అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ప్రత్యేకించి నిడదవెల్లి నాకు కొత్త ఏం కాదు. భాస్కర్ దాదాపు 10-15 ఏళ్ల నుంచి పరిచయం నాకు. ఎప్పుడు ఈ గ్రామానికి మీరు ఏ కార్యక్రమానికి రమ్మన్నా కాదనకుండా మీరు ఎప్పుడు రమ్మన్నా గానీ నిడదవెల్లికి రావడం జరిగింది. మరి నిడదవెల్లికి ఒక ప్రత్యేకత ఉంటది. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఉత్సాహవంతులైనటువంటి యువకులని నేను ఇంతవరకు ఈ పరిసర గ్రామాలలో ఎక్కడ కూడా చూడలేదు. చాలా చురుకైనటువంటి యువకులు, చాలా కష్టపడి పనిచేసేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యువకులు ఈ నిడదవెల్లి గ్రామంలో ఉన్నారు. నా ఉద్దేశంలో నిడదవెల్లి గ్రామం అంటే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారు. మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా పెద్ద ఎత్తున వీర్లపల్లి శంకర్ గారికి మద్దతు ఇచ్చి వారి గెలుపులో కీలక పాత్ర పోషించడం, మస్జిద్కి తీసుకుపోయి మా కోసం ప్రార్థనలు చేసి మమ్మల్ని దీవించి, మీరు ఖచ్చితంగా రానున్న ఎంపీ ఎలక్షన్ల మేమందరం కూడా ఒక్క ఓటు కూడా పక్కకి పోకుండా 100కి 100% మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తామనే మాట చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి, ఇక్కడ ఉన్నటువంటి ఈశ్వరుడి ఆశీర్వాదాలు కూడా తీసుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో, ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజ చేసి మనం ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. మీరందరూ కూడా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో వీర్లపల్లి శంకర్ గారిని గెలిపించుకుంటే, వారు మీరు ఎట్లయితే వారికి మద్దతు ఇచ్చి గెలిపించిండ్రో, ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే అనేది ఒక పదవి కాదు, ఒక హోదా కాదు, అది ప్రజలకు సేవ చేసే ఒక బాధ్యత అనే ఆలోచనతోటి వారు పనిచేయడం జరుగుతుంది. ఇందాక చెప్తుండే శంకరన్న మాట్లాడినప్పుడు, నేను మీకు ఈ పుస్తకం ఇస్తున్నా అని భాస్కర్కి చెప్పిండు. చెప్పిండా? ఆ? ఏ ఊరికి పోయినా ఈ పుస్తకం ఒకటి ఇస్తుండ్రు. ఎందుకు ఈ పుస్తకం అంటే, మీకు గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలు, మీకు ఇక్కడి నుంచి చంద్రధన కావాల్సిన రోడ్డే కానివ్వండి, జూలపల్లికి కావాల్సిన రోడ్డే కానివ్వండి, తండాకు సంబంధించిన రోడ్డే కానివ్వండి, ఇందాక భాస్కర్ చెప్తుండే, ఈ గ్రామంలో మహాత్మా జ్యోతిబా పూలే Telangana backward class residential school ఇక్కడ ఉంది, కానీ అద్దె భవనంలో నడుస్తుంది. ఇక్కడికి మాకు పర్మనెంట్ స్ట్రక్చర్ కావాలి, మాకు బిల్డింగ్ కావాలని చెప్పడం జరిగింది. అట్లనే వెనకటికి ఈ గ్రామంలో ఎవరిదైనా ప్రభుత్వం కేటాయించిన ఇల్లు ఉన్నదంటే అది 10 సంవత్సరాల క్రితం ప్రతాపన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి తప్ప గత 10 ఏళ్లల్లా ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన టీఆర్ఎస్ ప్రభుత్వం లేదు. అంటే మీ గ్రామానికి ఇల్లు కావాలన్నా ఆ ఇల్లు గాని, రోడ్లు గాని, డ్రైనేజీలు గాని అన్నీ కూడా మీరు ఈ పుస్తకంలో రాసిస్తే ఈ పుస్తకం తీసుకొని వీర్లపల్లి శంకర్ గారు మీరు రాసిచ్చినటువంటి ప్రతి పని చేసి పెట్టనీకే పెట్టినటువంటి ఈ పుస్తకం ప్రతి ఒక్క గ్రామంలో వీర్లపల్లి మా ఎమ్మెల్యే 2 నెలల్లో మా సమస్యలన్నీ తీర్చిందని చెప్తారు. అంటే నిజంగా ఇట్లాంటి ఎమ్మెల్యేలను చూసి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను చూసి మనందరం కూడా గర్వపడే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు. ఇక ఈడ ఎమ్మెల్యే ఇట్లయితే మన ముఖ్యమంత్రి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ప్రాంత ముద్దు బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డ, మన పాలమూరు ముద్దు బిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇవాళ ప్రజా పాలన కొనసాగిస్తున్నారు మన రాష్ట్రంలో. ఇంకొక విషయం, ఇప్పుడు వీర్లపల్లి శంకర్ అన్న భాస్కర్, నేను మీతో మాట్లాడుతుంటే భాస్కర్ అడుగుతున్నాడు, ఆ బిల్డింగ్కి ఎంత అవుతుంది, ఆ బిల్డింగ్కి జాగా ఉన్నదా అని. ఇందాకనే భాస్కర్ మాట్లాడినప్పుడు చెప్పిండు, నాకు గుర్తు, 5 ఎకరాల పెద్ద మనిషి నర్సింగ్రావు కొడుకు కదా రంగారావు గారు, రంగారావు గారు వాళ్ళ రంగారావు గారు 5 ఎకరాల 11 గుంటలు భూమి మన ఊర్లో ఇవ్వడం జరిగింది. విద్య అంటే ఏదైనా ఒక స్కూల్ కట్టనీకే. ఆ 5 ఎకరాల 11 గుంటల భూమి ఉన్నది. శంకరన్న ఎన్ని పైసలు అయితే అని కూడా ఎందుకు అడుగుతున్నంటే, పోయి ఆడ ముఖ్యమంత్రికి చెప్పనీకి, ఇన్ని పైసలు అయితే నేను నిడదవెల్లికి పోయినా, నిడదవెల్లికి పోతే నిడదవెల్లి ఊరోళ్ళు అందరూ కూడా మహాత్మా జ్యోతిబా పూలేకి బిల్డింగ్ కావాలన్నారు. ఆడ 5 ఎకరాల 11 గుంటలు ఆల్రెడీ రంగారావు అనే పెద్ద మనిషి ఇచ్చిండు. ఇగో గిన్ని పైసలు అయితే ఈ పైసలు ఇయ్యని పోయి రేవంత్ అన్న అడుగుతుంది. ఆయన ఏమంటాడు అంటే, రేవంత్ అన్న, శంకరన్న ఏది అడుగుతుంది కాదన్నాడు. ఎందుకో ఆయన మీద అంత ప్రేమ. భోలా శంకరుడు కాబట్టి. నేను మొన్న గాంధీ భవన్లో మీటింగ్లో కూడా చూసిన, అమ్మ ఎమ్మెల్యేలు 40-50 మంది ఎమ్మెల్యేలు ఉండ్రు, వాళ్ళందరినీ విడిచిపెట్టి వీర్లపల్లి శంకరన్ననే పిలుస్తున్నాడు. ఈయన మీరు ఏది అడిగినా కాదనకుండా ఎందుకు చేస్తా అంటుండంటే, ఈయనకు ఒక నమ్మకము. ఎవరు ఆ నమ్మకం అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకరన్నకు నమ్మకం. ఏది అడిగినా కాదనడు. ముఖ్యమంత్రి గారు నేను ఎన్ని నిధులు అంటే అన్ని నిధులు ఇస్తాడు కాబట్టి ఏ ఊర్లో ఎవరైనా ఏమడిగినా కానీ నేను ఖచ్చితంగా చేసి పెడతా అనే మాట చెప్తున్నాడు. ఇవాళ ఇక్కడ శాసనసభ్యునిగా కాంగ్రెస్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు, ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటేనే మనకిన్ని పనులు అవుతున్నాయి. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, రేపు ఎంపీగా కూడా చెయ్యి గుర్తు మీద గెలిచినటువంటి ఎంపీ ఉంటే రాష్ట్రం నుంచే కాదు కేంద్రం నుంచి కూడా మనకు కావాల్సినటువంటి నిధులు మనం తీసుకొచ్చుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు ఈ ప్రాంతానికి, మన నిడదవెల్లే గాని, మన కేశంపేట మండలమే గాని, మన షాద్నగర్ నియోజకవర్గానికి ఎన్ని నిధులంటే అన్ని నిధులు మనం తెచ్చుకోవచ్చు అనే విషయాన్ని మీరందరూ గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నాం.
గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మన ప్రాంతానికి, మన పాలమూరు జిల్లాకి, మన షాద్నగర్ నియోజకవర్గానికి న్యాయం చేయనికే నేను, శంకరన్న మేమిద్దరం కూడా జోడెడ్ల లాగా మీకోసం పనిచేస్తామని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. శంకరన్న రేవంత్ అన్న దగ్గరికి పోయి మీకు కావాల్సినటువంటి నిధులన్నీ కూడా తీసుకొస్తాడు. నేను శంకరన్నని తోలుకపోతా, ఢిల్లీకి తోలుకపోతా, రాహుల్ గాంధీ గారి దగ్గర తోలుకపోయి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి సంస్థలు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి అనుమతులను తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక ముగించే ముందు నిడదవెల్లికి నాకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టి నిడదవెల్లి గ్రామ ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది. రానున్న ఎంపీ ఎలక్షన్లలో మొన్న ఎట్లయితే ఎమ్మెల్యే ఎన్నికల్లో మీరందరూ కూడా కష్టపడి వీర్లపల్లి శంకర్ గారి గెలుపులో కీలక పాత్ర పోషించిండ్రో, రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా మీరందరూ కూడా చెయ్యి గుర్తు కోటేసి కాంగ్రెస్ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించడంలో నిడదవెల్లి గ్రామ కీలక పాత్ర పోషించాలని నేను తెలియజేస్తూ, ఎలక్షన్లు అయిపోయినాక ఎట్లుండాలంటే, మళ్ళా మేము నిడదవెల్లి గ్రామానికి వస్తే, నేను మళ్ళా ఈడ సమావేశంలో మాట్లాడితే, మీ నిడదవెల్లి వల్లనే నేను ఇవాళ ఎంపీ అయినా అని నాతో చెప్పించుకునేటట్టుగా నిడదవెల్లి గ్రామం ఉండాలనే మాట తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు మీకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, జై కాంగ్రెస్.